బాగుంది మ్యామ్ ఈ కలర్, ఇప్పుడు ట్రెండీ కలర్ కదా.
యా.
సో ఇది చూడండి, అచ్చమైన జామ్దాని బూటీ లాగా ఉంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి.
యా, ఇలాగా ఈవెన్ చిన్న అకేషన్కి ఏదైనా ఆర్ ఆఫీస్ మీటింగ్కి వెళ్ళాలన్నా కూడా ఇది ఒక క్లాసీ లుక్ వస్తుంది.
భలే ఉంది మ్యామ్, చాలా బాగుంది.
ఎక్కువ ఫ్యాబ్రిక్ వాడి ఎక్కువ కుచ్చులు వచ్చేటట్టు కంఫర్టబుల్ ఆలియా కట్.
ఆలియా కట్ పెట్టారు. సో మంచి కలంకారీ కాటన్లో ఇలా ప్రైస్ కూడా రీజనబుల్గానే పెట్టారు.
పెళ్ళిళ్ళకి పెట్టాలంటే సేమ్ డిజైన్లో అందరు కట్టుకోవాలి అనుకుంటే యా, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, <laughs>
బ్లౌజ్ ఇది, ఇది పళ్ళు పార్ట్. చాలా హ్యాపీగా ఉంది మ్యామ్ మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవడం. చాలా ఫ్లేరీగా ఇచ్చారు. వీవింగ్ మిస్టేక్ అయిన ఫ్యాబ్రిక్ వదిలేసేసి రిమైనింగ్ అంతా విత్ కంప్లీట్ లైనింగ్తో ఇలా స్టిచ్ చేశారండి.
ఇది బ్లౌజ్. దీని మీదకి మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది కూడా యంగ్స్టర్ ఫ్రెండ్లీ కలర్స్ కూడా చేస్తున్నాం మేము.
ప్రిన్సెస్ కట్ ఇచ్చారు. బాగుంది మ్యామ్ కలర్ ఇది.
యా, యంగర్ వాళ్ళు వేసుకోవడానికి
సో ఇదేంటంటే జామ్దాని బుటీ లాగా ఇచ్చారండి వీవింగ్లోని.
కొంచెం పొడుగ్గా, లెంగ్త్ పొడుగ్గా ఉన్న వాళ్ళకి కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bsmart Everyday YouTube channel. చాలా స్పెషల్ వీడియో అండి. హ్యాండ్లూమ్ని సపోర్ట్ చేస్తూ ఇండోనేషియాలో వర్క్ చేసి అక్కడ వాళ్ళు వాళ్ళ హ్యాండ్లూమ్స్కి ఇస్తున్న ఆదరణ చూసి అలా మన ఇండియన్ దీనికి కూడా చేయాలనేసి మేడం ఒక సంకల్పంతో ఇండియాకి వచ్చాక తన విలేజ్కి దగ్గరలో ఉండే పేటేరు అనే ఏరియా, అది కూడా one of the weaving technique అండి. మనకి ఇప్పుడు మంగళగిరి ఎలాగో, ఉప్పాడ ఎలాగో, కంచిపట్టు ఎలాగో అదొక వన్ ఆఫ్ the technique అనమాట. అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంటుంది. సో అక్కడ అంతరించిపోతున్న ఆ డిజైన్స్ని ఒకప్పుడు జరీతోనే చేసేవారట. ఇప్పుడు అసలు ఏం చేయట్లేదు అంటే తనే ఒక 6 చాలా స్మాల్గా ఒక 6 వీవర్స్ని తనే సోర్స్ అంటే నూలు తీసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఒక వేజెస్ లాగా వాళ్ళకి ఒక కంటిన్యూస్గా వర్క్ ఇస్తూ తయారు చేయించి స్పెషల్గా తెచ్చిన కొన్ని sarees అండి. సో అపర్ణ గారు మీకు డెఫినెట్గా ఈ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. ఆ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చిన్న సెటప్పే, కింద షాప్ ఉంటుంది, ఇంట్రొడక్షన్లో నేను చూపిస్తాను. ఈ విధంగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అనేది. చాలా మంచిగా 80 కౌంట్, 80 అండ్ అబోవ్ కౌంట్ తోటి చాలా సాఫ్ట్గా ఉండి లైట్ వెయిట్లో ఉండి మంచి డిజైనర్ లుక్. ఇవన్నీ కూడా Everyday వర్క్ వేర్గా, ఆఫీస్ వేర్గా హుందాగా కట్టుకోవడానికి బాగుంటాయండి. 1500 నుంచి 2200 రేంజ్ వరకు విత్ ఇన్ హైదరాబాద్ అయితే free shipping, other out of the Hyderabad ఎక్కడికైనా పంపిస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. అంటే ప్రతిదీ కూడా నూలు తను సోర్స్ చేసే ఇస్తున్నారంటే ఆ డిజైనింగ్ ప్రతి దాంట్లో కూడా తను శ్రద్ధ పెట్టి చేస్తున్నారు. తనైతే ఒకటే చెప్తున్నారండి, మన హ్యాండ్లూమ్స్ని మనం బ్రతికించుకోవాలి, రివైవ్ చేసుకోవాలి. అట్లీస్ట్ మనం వాడే బట్టల్లో ఒక 20% హ్యాండ్లూమ్స్ని ఇంక్లూడ్ చేసుకుంటే అది సస్టైన్ అవుతుంది. యంగర్ జనరేషన్ కూడా వాడేలాగా కొన్ని మంచి మంచి కలర్స్లో నేను చేయించాను అని చెప్పి నాకు చెప్పినప్పుడు నేను ఇక్కడికి విజిట్ చేశానండి. మేడంని కలిసి రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం తెలుసుకుందాం. సరసి లూమ్స్ అండ్ క్రాఫ్ట్స్లో అపర్ణ గారు మనతో ఉన్నారు. నమస్తే మేడం, చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలవడం.
నమస్తే poornima గారు. I see so many videos of yours and RR జ్యువెలర్స్లో మీరు స్పెసిఫిక్గా చేసే videos I love them.
<laughs> Thank you so much.
అందుకనే I contacted you and this is my first reel. I never went for any influencer marketing, ఏమీ చేయలేదు ఇప్పటిదాకా.
Okay, మీరు ప్యూర్లీ ఇంటూ హ్యాండ్లూమ్ కదా?
ప్యూర్గా హ్యాండ్లూమే.
How ma'am, ఈ రోజుల్లో అందరూ లాభాల కోసం చూస్తుంటారు, మీరెందుకు ఓన్లీ ప్యూర్ handloom?
Because Yeah, నేను యాక్చువల్లీ This was there always. మాకు ఒక రూరల్ యాక్టివిటీ మీద ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంది. నాన్నగారు ఎప్పుడు, we have an ITI college కూడా. సో నాన్నగారు ఎప్పుడు చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళు, you should be wealth creator, not acquirer. మనతో పాటు 10 మంది పైకి రావాలనే కాన్సెప్ట్ ఎప్పుడు మాది. <laughs> సో అలాగా నేను ఇండోనేషియాలో ఉండగా బాతిక్ are ఇది వాళ్ళ ఇక్కత్ చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు.
సూపర్ అండి. వాళ్ళు అక్కడ తయారు చేస్తారా మ్యామ్?
యా, వాళ్ళు అక్కడ తయారు చేస్తారు, చాలా రెస్పెక్ట్. ఎవ్రీ ఫ్రైడే వాళ్ళు ఓన్లీ బాతిక్ వేసుకుంటారు మొత్తం కంట్రీలో.
అబ్బో! Super.
Yeah, so మనకి yeah మనకి ఇంత వేరీడ్, ఎవ్రీ 100 కిలోమీటర్స్కి మనకు ఒక కొత్త ఆర్ట్ ఫామ్ ఉంది ఇండియాలో.
Towards their nation so much of respect అని చెప్పాలి. ఆ! ఉప్పాడ అని, పోచంపల్లి అని, ఇక్కత్ అని,
సో మెనీ. మనం ఇక్కడ చూస్తుంటే మనకి గొల్లబామ, నారాయణపేట, సో మెనీ.
నారాయణపేట అని, ఉప్పాడ మన తెలుగులోనే ఇన్నున్నాయి.
తెలంగాణ, ఆంధ్రాలోనే మనకి బోలెడు, ఇంకా ఆల్ ఓవర్ ఇండియా.
అటు పోతే కోట ఇంకా.
Yeah, డెఫినెట్లీ. సో అందుకని I thought Indian హ్యాండ్లూమ్కి ఏదో ఒకటి చెయ్యాలి, దానికి కూడా ఇలాగా రికగ్నైజేషన్ తీసుకురావాలి. యంగర్ జనరేషన్ వాళ్ళు హ్యాండ్లూమ్ వేసుకుని బాగుంది అనుకోవాలి. <laughs> So that is the concept.
<chuckles> Super.
దాంతో నేను when I came back to India చాలా తిరిగాను. బనారస్ వెళ్ళా, చందేరి అన్నీ చూసాను. కానీ ఓకే, ఇన్ని తిరిగే బదులు మా ఊరు దగ్గర ఉన్న దానికి ఎందుకు చేయకూడదు అనిపించింది.
ఏముంది మ్యామ్ మీ ఊరి దగ్గర?
మా ఊరు దగ్గర పేటేరు అని ఒక విలేజ్. పేటేరు ఒకటే కాదు, చుట్టుపక్కల 6-7 విలేజెస్ అలాగే చేస్తారు.
కానీ పేరైతే పేటేరు.
పేటేరు మా ఊరికి దగ్గర. అండ్ చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ పేటేరు చీరలు బాగా కట్టుకునేవాళ్ళు.
హుహుహు.
Almost everyday wear.
అంటే ఏంటి మ్యామ్? కాటన్స్‌లో ప్యూర్ హ్యాండ్లూమ్?
కాటన్లో మనకి జరీ చీరలు వచ్చేవి కదా ఇంట్లో, అమ్మమ్మలు వాళ్ళు కట్టుకునేవాళ్ళు, అలాంటి చీరలు ఉండేవి కాటన్ తోటే.
సో, కాటన్ తోటి.
సో యా,
ఒకసారి ఒకటి చూయిద్దామా? సో, ఇది మీరు అంటే వీవర్స్‌ని మీరు హైర్ చేసుకొని అలా చేస్తున్నారా మ్యామ్? ఏంటి ప్రాసెస్?
వీవర్ని నేను యాక్చువల్గా వీవర్ని అడాప్ట్ చేసుకుంటా.
హుహు.
వాళ్ళకి ఒకవేళ మనం కనుక వీవర్ చేసినవి తీసుకోవాలనుకోండి, వాళ్ళ దగ్గర కొన్ని మిస్టేక్ చీరలు ఉంటాయి, అలా ఉంటాయి. అలా కాకుండా మొత్తం రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకుంటే వాళ్ళకి ఎలాంటి రిస్క్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఆ ఐడియా నాది. సో అందుకని నేను నూలు కొనిస్తాను ఎవ్రీ మంత్ వెళ్ళి, then వాళ్ళకి వేజెస్ ఇస్తాను, కొంచెం ఎక్కువ ఇస్తాను. నేనేం పెద్దగా చాలా చేసేస్తున్నానని చెప్పను, కానీ <laughs> కొద్దిగా యా రీజనబుల్గా, ఎథికల్గా ఉండాలి మనం ఏది చేసినా అనేది.
కొంచెం బయట కంటే రీజనబుల్‌గా.
ఇంట్లో నా దగ్గర ప్రస్తుతం 6.
మీ దగ్గర ఇప్పుడు ఎంతమంది వీవర్స్ ఉన్నారు మ్యామ్? 6.
చిన్న గ్రూప్, పెద్ద ప్రొడక్షన్ కాదు. బట్ యా డెఫినెట్గా నెక్స్ట్ మంత్ చాలా మంది జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. నా ఫైనాన్షియల్ దీంతో నేనే ఆపుతున్నాను, కానీ మీతో చేస్తాం మేము అని చాలామంది రెడీగా ఉన్నారు.
ఎందుకంటే బయట కంటే మీరు 10 రూపాయలు ఎక్కువ ఇస్తున్నారు, కంటిన్యూస్గా ఇస్తున్నారు.
యాహ్! అండ్ రెగ్యులర్‌గా ఇస్తున్నా. సీ, నా చీర సేల్ మీద డిపెండ్ అవ్వకుండా నేను ఇస్తున్నా. That is very important for them.
So ఇప్పటి వరకు మీ చీరలన్నీ ఎలా సేల్ అయ్యాయి మ్యామ్? ఎక్కడి నుంచి?
ఇప్పటి వరకు నేను ఎగ్జిబిషన్స్ పెడుతున్నాను. ఎగ్జిబిషన్స్ గేటెడ్ కమ్యూనిటీస్‌లో వాటిల్లో. గోకోఆప్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. వాళ్ళతో ఎగ్జిబిషన్ పెట్టాను. అండ్ then బెంగుళూరులో పెట్టినప్పుడు చాలా మంది క్లయింటెల్ వచ్చారు నాకు. గోకోఆప్ త్రూ.
ఇంకా వాళ్ళ త్రూ
వాళ్ళు ఇంకా రెగ్యులర్‌గా వాళ్ళు, because cotton గనుక it is everyday wearable. So <laughs> అలాగా.
కంఫర్ట్గా ఉంటుంది.
యాహ్!
సో ఇది శారీనా ఫ్యాబ్రికా మ్యామ్?
ఇది సారీ.
ఓకే,
ఫ్యాబ్రిక్ పైన ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తా.
చూద్దాం. అట్లా ముట్టుకుంటేనే చల్లగా మంచి.
యాహ్! యాహ్! మెత్తగా ఉంటుంది.
యా, ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయి మ్యామ్ ఇవి?
చాలా కంఫర్టబుల్‌గా ఉంటుంది. మా దగ్గర ఇది ప్లెయిన్ అయితే 1500 నుంచి, కొంచెం ఇలా స్ట్రైప్స్ ఉన్నవి 1700. ఓన్లీ because work బట్టి.
ఇక్కడంతా చెక్స్ ఉండేవన్నీ కూడా ఉన్నాయి.
అండ్ then మీకు ఇలాగ బుట్టా వస్తుంది చీర మీద.
ఓకే
చీర మీద ఇలాగ బుట్టా వచ్చి
ఓకే, జామ్దాని లాగా.
ఇలా బుట్టా వచ్చి చేసినందుకు 2200. మోస్ట్లీ మా ప్రైజింగ్ అంతా based on the labour that we pay.
అంటే కొన్న నూలు, వేజెస్.
Yeah! కొన్న నూలు అండ్ because ఈ బుట్టా వేయడానికి వాళ్ళకి ఎక్స్ట్రా ఇది.
సో ఇవన్నీ ప్రీమియం షోరూమ్స్కి వెళ్తే ఇంకా త్రిబుల్ the price అవుతుంది ఆబ్వియస్లీ.
<laughs>
సో కలెక్షన్ అయితే ఉందండి ఇక్కడ ఈ షాపు. మేడం, మన అడ్రస్ ఒకసారి చెప్తారా?
నాది BHEL MIG 1561 plot number.
So ఇక్కడ ఈ పేటేరు చీరలే కాకుండా హ్యాండ్లూమ్స్లో ఇలా కొన్ని kurthis, బ్లౌజెస్, కలంకారీస్ అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ రిలేటెడ్ ఉన్నాయండి. అంటే ఇక్కడ నియర్ బై బిహెచ్ఏలో వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఇలా కాటన్ చీరలు, కలంకారీ చీరలు, కొన్ని చందేరి అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఉన్నాయి. టూ మచ్ Costly ఏం కాదు.
Yeah!
ఇలా మంగళగిరి చీరల పైన అజ్రక్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చేయించారండి. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్, అజ్రక్ ప్రింట్ అనమాట. అరౌండ్ ప్రైస్ రేంజ్ 4850 అలా పడుతుంది పట్టు ఫ్యాబ్రిక్.
Yeah!
So యా, సో మేడం మనం ముందు పేటేరు చీరలు చూపిద్దాము.
Mangalagiri పట్టు. Yeah! Yeah!
Yeah, So sarees అయితే ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి పైన తన ఆఫీస్ రూమ్లో.
Sure.
మ్యామ్, ఈ sarees గురించి మీరే ఎక్స్ప్లెయిన్ చేయాలి.
యా! ఇది యాక్చువల్లీ మేము వార్ప్‌లో ఇలాగ సన్న లైన్స్ ఇస్తాము. వెఫ్ట్‌లో నార్మల్‌గా మామూలు ఈ పింక్ కలర్ వెళ్ళిపోతుంది.
ఓకే
దాంతో ఈ చిన్న చెక్స్ వస్తాయి.
ఓకే
బట్ ఇది చేయడానికి చాలాసేపు మామూలుగా వార్ప్ అతకడం అంటారు. సో అదేంటంటే ప్రతి ఇన్ని పోగులకి ఒక మళ్ళీ ఇంకొక చేంజ్ రావాలి. సో దానికి చాలా టైం పడుతుంది.
ఓకే,
హ్యాండ్లూమ్ అంటే it is lot of time taking thing.
ఒక చీర అవడానికి ఎన్ని రోజులు పట్టింది మ్యామ్?
మాకు ప్రీలూమ్ 1-2 డేస్ పడుతుంది. ప్రీలూమ్ తర్వాత ఒక్కొక్క చీర ఒక్కొక్క రోజే. Because mostly ladies చేస్తారు. సో వాళ్ళు పనులు ఇంట్లో చూసుకుని అవన్నీ చేసేసరికి మాకు ఒక రోజుకి ఒక చీర అవుతుంది. ఒక్కొక్క రోజు అది అవ్వదు కూడా.
ఓకే. సో ఇది బ్లౌజా మ్యామ్?
సో <laughs> ఇది బ్లౌజ్.
అన్నిటికీ బ్లౌజులు కూడా వస్తాయి.
యా, బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది పళ్ళు.
ఇది ఎంత మ్యామ్ ఇప్పుడు?
ఇది 1700.
1700 అంటే ప్యూర్ హ్యాండ్లూమ్తో 1700లో వచ్చింది. సూపర్. ఓకే.
కాటన్ ఖరీదు బట్టే మేడం, ఏదైనా మా దగ్గర రేట్ అంతా లేబర్ ఛార్జ్ ఎలాగా ఇస్తున్నాము. ఇట్లా కొంచెం యంగ్స్టర్ ఫ్రెండ్లీ కలర్స్ కూడా చేస్తున్నాం మేము.
బాగుంది మ్యామ్ కలర్ ఇది.
యా, because normal హ్యాండ్లూమ్లో యూజువల్గా ఎక్స్పెరిమెంట్ చెయ్యని కలర్స్ మేము కొంచెం ఎక్స్పెరిమెంట్ చేస్తే యంగర్ వాళ్ళు వేసుకోవడానికి.
లైట్ కలర్స్ రావు. సో ఇదేంటంటే జామ్దాని బుటీ లాగా ఇచ్చారండి వీవింగ్లోని. సో ఈ శారీ అయితే ఎంత వస్తుంది మ్యామ్?
ఇది 2200.
బ్లౌజ్ అండి. ఓకే.
అది బ్లౌజ్. యా, అందులోనే ఇంకొక కలర్ ఇలా కూడా.
ప్యూర్ పేటేరి. ఓకే.
చాలా కలర్స్ ఉన్నాయి, బట్ జస్ట్ ఫ్యూ కలర్స్ చూపిస్తున్నాను అంతే.
ఓ బాగుంది మ్యామ్ ఈ కలర్, ఇప్పుడు ట్రెండీ కలర్ కదా.
యా
సో ఇది చూడండి, అచ్చమైన జామ్దాని బూటీ లాగా ఉంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి.
యా, ఇలాగా డిఫరెంట్.
ఇది కూడా 2000?
ఇది 2200.
Shipping charges ma'am?
Shipping charges ఇప్పటికి హైదరాబాద్లో అయితే మేమే పంపిస్తున్నాం, బెంగళూరులో అయితే వాళ్ళు పే చేస్తారు.
ఓకే, వాళ్ళు పెట్టుకోవాలి.
యా, అండ్ అందులోనే ఇది సీకో ట్రై చేసామన్నమాట. అంటే వార్ప్ అంతా కాటనే వస్తుంది, బట్ ఈ షైన్ కోసం సీకో, వెఫ్ట్లో సీకో వస్తుంది.
ఓకే. ఓకే.
సో మీకు ఈ షైన్ వస్తుంది కొంచెం. మీరు ఈవెన్ చిన్న అకేషన్కి ఏదైనా ఆర్ ఆఫీస్ మీటింగ్కి వెళ్ళాలన్నా కూడా ఇది ఒక క్లాసీ లుక్ వస్తుంది.
భలే ఉంది మ్యామ్, చాలా బాగుంది. అంటే ఇవి రఫ్ అండ్ టఫ్గా కూడా చాలా ఇయర్స్ వాడుకోవచ్చు.
వాడేయవచ్చు. Because నేనైతే ఇంట్లో షాంపూ వేసి వాష్ చేసేసి జస్ట్ లైట్ ఇస్త్రీ చేసేసుకుంటాను.
భలే ఉంది మ్యామ్ చీర కలర్ కానీ, అంటే మీరు అన్ని దగ్గరుండి చెప్పి చేయించుకుంటారు కాబట్టి
యా, నేనే నూలు కొంటాను కాబట్టి నాకు ఆ కలర్ కాంబినేషన్ ముందే అనుకుని వెళ్ళి చేస్తాను.
ఇస్తారు వాళ్ళకి.
<laughs> యా,
ఓకే, సూపర్ అండి, చాలా బాగుంది. ఇది 2200 మ్యామ్?
ఇది 2800 because Seeko.
800. చాలా బాగుంది సీకో. అంటే దీంట్లో కొంచెం పట్టు కూడా మిక్స్ అవుతుందా? ఎంత పట్టు మిక్స్ అవుతుంది మ్యామ్?
యాక్చువల్గా వార్ప్ అంతా మీకు కాటనే వస్తుంది.
ఓకే.
The warp only ఇది సీకో ట్విస్ట్ చేసింది, not pure silk కాదు. Cotton and Seeko silk twist చేస్తారు ఫైబర్నే.
ఆహా, అదొక ఫ్యాబ్రిక్ ఉంటుంది, అదే నూలు ఉంటుంది.
యా, మనకి ఎలా అయితే సీకో చీరలు వస్తున్నాయో అలాగే అన్నమాట.
ఓకే. వెఫ్ట్లో ఆ ఫ్యాబ్రిక్ వాడతారు.
పోచంపల్లిలో అక్కడ అది వాడతాం.
సో ఆ వెఫ్ట్లో వాడే నూలులో నూలు కమ్ జరీ కొంచెం అనేది, అదే ఆ పట్టు అనేది కొంచెం మిక్స్.
మనం ఇందులోనే జరీ ఇవ్వచ్చు. ఇప్పుడు ఫస్ట్ టైం ఒక సారీ రెడీ అయింది, ఇంకా రాలేదు నా దగ్గరికి. మేబీ నెక్స్ట్ టైం అది వచ్చినప్పుడు we can work.
Yeah.
And then also ఇలాగా 3 కలర్ కాన్సెప్ట్ కూడా.
ఓకే.
సో మీకు చీరలాగా వస్తుంది అనమాట.
వావ్!
కొంచెం పేస్టల్ షేడ్స్ అలాంటివి మేము ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం.
ఇది పళ్ళు పార్ట్.
అది పళ్ళు, ఇది బ్లౌజ్.
సో ఎవరైనా ఒక సినిమా వాళ్ళు కానీ దీనికి బ్రాండింగ్ చేస్తే తొందరగా మేబీ reaches.
<laughs> Yeah yeah yeah
అంటే రీజనబుల్గానే ఉందండి నిజంగా. ప్రీమియం స్టోర్లలో ఇవి ఎంత కాస్ట్ ఉంటాయో మనం ఊహించలేము అనమాట.
yeah and also మాకు ఏంటంటే వార్పు, ఒక వార్పు వేసిన తర్వాత రెండు మూడు ఐదు చీరలు వస్తాయి కదా. సో మేము రెండు మూడు కలర్స్ ట్రై చేస్తాం. ఇది సేమ్ వార్పు నుంచి వచ్చింది.
ఓకే.
సో ఇలాగ గ్రే కలర్ వేస్తాం కదా, సో ఇది ఈ కలర్ వచ్చింది, ఈ చీర ఇలాగ వస్తుంది అనమాట.
ఓకే.
ఈ రెండు ఒకటే వార్పు నుంచి వచ్చిన చీరలు.
ఓకే.
సో డిఫరెంట్ కలర్స్ కూడా ట్రై చేస్తాం మేము.
సూపర్బ్ అండి.
అండ్ then మాకు ఒకసారి ఏమైంది, చాలా
మ్యామ్, ఒకే వార్పు అంటే ఏంటి? ఒకేసారి సెట్ చేసుకున్నప్పుడు?
వార్పు అంటే పొడుగు, పొడుగులో ఒకటి సెట్ చేసేసిన తర్వాత వెఫ్ట్ అంటే ఇలా త్రో చేయడమే.
ఆహా! ఓకే.
మనకి వెఫ్ట్ ఇటు నుంచి ఇటు నిలువుగా వెళ్ళే, యా, సో అది చేంజ్ చేసుకోవచ్చు.
ఇలా ఇలా అంటూ.
వార్పు ఒకటేసారి వేయాలి.
Got it.
So yeah, and then మాకు వీవింగ్ మిస్టేక్స్ అవుతాయి కదా, సో ఆ sarees ని మేము ఇలా కన్వర్ట్ చేస్తామన్నమాట.
ఓ, అంటే వీవింగ్ మిస్టేక్ అయిన ఫ్యాబ్రిక్ని వదిలేసి రిమైనింగ్ ఫ్యాబ్రిక్తో ఇలా ఫ్రాక్స్ చేయించారు.
because మాకేంటంటే, because it is handlooms, చాలా we have to, ఏ చీర మేము అలాగ వదిలేయలేం, కంటిన్యూస్గా అన్నీ చేస్తూనే ఉండాలి కదా, వేజెస్ ఇవ్వాలి.
అవును.
సో ఇది 1500.
ఇది ఎంత మ్యామ్ ఈ డ్రెస్ ఇప్పుడు? Only 1500. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్తో కంప్లీట్ లైనింగ్, స్టిచ్చింగ్ అంతా చేయించి మనకు 1500లో ఇచ్చేస్తున్నారు.
ఈవెన్ లైనింగ్ వస్తుంది. యా,
ఓకే.
అండ్ then ఇలా కూడా
ఇది స్కర్టా?
స్కర్ట్, ఇది బ్లౌజ్.
చాలా ఫ్లేరీగా ఇచ్చారు. సో ఆ వీవింగ్ మిస్టేక్ అయిన ఫ్యాబ్రిక్ వదిలేసేసి రిమైనింగ్ అంతా విత్ కంప్లీట్ లైనింగ్తో ఇలా స్టిచ్ చేశారండి.
యా, ఇది బ్లౌజ్.
ఓకే.
దీని మీదకి మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది కూడా even
ప్రిన్సెస్ కట్ ఇచ్చారు. High neck, long sleeves, side zipper ఇచ్చారండి.
ఈవెన్ ఇలాగా దుపట్టా,
ఓకే. ఓకే. హ్యాండ్లూమ్తో ఎవరైనా యూఎస్ పిల్లలకి అట్లా ట్రై చేసిన కంఫర్టబుల్గా హ్యాపీగా వేసుకుంటారు.
హ్యాండ్లూమ్ దుపట్టా. <laughs> ఈవెన్ మనకు కూడా ఏంటంటే సమ్మర్స్లో వాటిల్లో ఫంక్షన్స్ ఎక్కువ కదా, సో ఫంక్షన్స్కి పెద్ద హెవీ సిల్క్వి పెట్టుకోకుండా పేటేరు
అవును. ఇది కూడా ఆ పేటూరి ఫ్యాబ్రికేనా మ్యామ్? పేటేరు. ఓకే. పేటేరులో చేసిన దుపట్టానేనా?
Fabric. Yeah yeah Yeah,
okay. అంటే ఏదైతే మనం మంగళగిరి, కలంకారీ అట్లా వాడుతున్నామో.
అదే same.
Yeah! Okay ma'am. Nice. ఇది ఈ డ్రెస్ మొత్తం ఎంత అవుతుంది మ్యామ్?
ఇది 3800 అవుతుంది.
వెరీ అఫోర్డబుల్ అండి. ఎంత మంచి ఫ్యాబ్రిక్తో స్టిచ్చింగ్ కూడా చూడండి. ఇదంతా మనకి టైర్ స్టైల్ స్టిచ్చింగ్, ఫ్రిల్ తోటి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఆ ఫ్రిల్లింగ్ అనేది ఇచ్చారండి. అండ్ దీన్ని కంప్లీట్గా కాటన్ లైనింగ్.
Lining, yeah,
ఇది ఎన్ని మీటర్లు ఉంటే అది కూడా అన్ని మీటర్లే యూస్ చేశారు.
ఉంటుంది. యా యా,
బ్లౌజ్ కూడా ప్రిన్స్ కట్, సైడ్ జిప్పర్తో లాంగ్ స్లీవ్స్, ఎంత క్లాసీగా ఉందో. ఈ దుపట్టా, ఓన్లీ దుపట్టా తీసుకోవాలంటే ఎంత అవుతుంది మ్యామ్?
ఓన్లీ దుపట్టా 600.
600. ఓకే. అన్ని ప్రైస్ రేంజ్ కూడా అఫోర్డబుల్గానే ఉన్నాయండి. తను అందుకే ఇన్ని రోజులు బయట మార్కెటింగ్ చేయకపోయినా నడిచిపోతుంది.
<laughs> సో ఇదిగోండి ఇలాగా కలర్ కాంబినేషన్స్. మీరు ఇది రోజంతా వేసుకున్నా మీకు యా, ఇది యాక్చువల్లీ బ్లౌజ్.
శారీలో ఇది ఒకేసారి మ్యామ్ ఇదంతా? ఓకే.
ఇది సారీ, ఇది పళ్ళు.
ఓ ఓకే.
అండ్ then ఇలాగ లైట్ కలర్స్.
ఓకే.
పెద్దవాళ్ళకి.
ఈ శారీ ఎంత మ్యామ్?
ఇది 2800.
అంటే ఎవరు ఏ ఏజ్ వాళ్ళు కట్టచ్చు ఇది?
ఇది మనం కూడా కట్టుకోవచ్చు, నేను కూడా కట్టుకోవచ్చు, మీరు కూడా కట్టుకోవచ్చు. నాకు యాక్చువల్లీ నేను మీ కింద చూపిస్తాను, వీడియో షూట్ చేసినప్పుడు చిన్న వాళ్ళు పిల్లలు వాళ్ళకి యాక్చువల్లీ చాలా నచ్చింది చీర.
మోడలింగ్ షూట్ చేసినప్పుడా?
Yeah. And then ఇలా లైట్ కలర్స్, ప్లెయిన్స్.
భలే ఉందండి. ఇంకా సమ్మర్లో అయితే
అండ్ ఈ ఫ్యాబ్రిక్ because cotton అన్నీ 80 count.
Okay ma'am, ఆ 80 కౌంట్, 60, 120 ఏంటి మ్యామ్ అసలు అది?
So 80 కౌంట్ అంటే ఏంటంటే మీకు మామూలుగా మనకి దారం థిక్నెస్ బట్టి దాని లెంగ్త్ బట్టే వెయిట్ వస్తుంది. కాటన్ మనం ఎన్ని కేజీలు అని కొంటాం కదా. సో సన్న దారం అనుకోండి, ఎక్కువ దారానికి తక్కువ వెయిట్ వస్తుంది. సో దానిలోనే మనకి ఫైన్నెస్ వస్తుంది, అంటే దారం థిన్నెస్ ఎంత ఉంటుంది అనేది చూపించడానికి.
క్వాలిటీ అంత ఎక్కువ.
యా,
అంటే 80 కౌంట్ అంటే ఏంటి మ్యామ్ ఇప్పుడు?
ఫైన్ దారం.
ఓకే.
ఇంకా 100, 120 కూడా వస్తాయి. కాకపోతే రెగ్యులర్ వేర్ కనుక మెయింటెనెన్స్
అంటే ఇప్పుడు 40 కౌంట్, 60 కౌంట్ అంటే మందంగా వచ్చిద్ది.
మందంగా మనకి డ్రెస్ మెటీరియల్లో వస్తాయి కదా.
120 కౌంట్ అంటే పల్చగా వస్తుంది.
డ్రెస్ మెటీరియల్ 120 కౌంట్ అంటే చాలా పల్చగా, లైక్ మనకి నిప్పు పెట్టెలో పెట్టే ఇలాంటి చీర అంటారు కదా, అలాంటివి. బట్ యూజువలీ 80 కౌంట్ అయితే రోజువారీ ఇంట్లో కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇదెంత మ్యామ్ ఈ శారీ ఇప్పుడు?
ఇది 1500.
ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజా మ్యామ్?
బ్లౌజ్.
ఓకే.
సో దీనికి కనుక మనం బోట్ నెక్ కానీ ఏదైనా పెట్టుకుని వేసుకుంటే చాలా క్లాసీగా కనిపిస్తుంది.
ప్యాటర్న్ బ్లౌజ్ మన యంగ్స్టర్స్. అసలు హ్యాండ్లూమ్తో స్టైల్ చేయడం ఇప్పుడు ఎంత ట్రెండ్ కదా ఇన్స్టాలో.
చాలా ట్రెండ్.
యా,
యా, డెఫినెట్గా హ్యాండ్లూమ్కున్న కంఫర్ట్ వేరే. అండ్ ఆల్సో
కొంచెం మంచి జ్యువెలరీతో నప్పేలాగా సెట్ చేసుకోవాలి.
ఎర్దన్ జ్యువెలరీ ఇప్పుడు మనకి టెరకోటా జ్యువెలరీ చాలా ఇన్ థింగ్. సో
శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా అండి. అన్నిటికీ విత్ బ్లౌజ్ వచ్చింది. జనరల్గా హ్యాండ్లూమ్స్లో చాలా వాటికి బ్లౌజులు ఇవ్వరు, కానీ ఇక్కడ మనకి బ్లౌజులు కూడా వచ్చాయండి.
అవునవును, బట్ వెరీ స్పెసిఫిక్ నేను that blouse లేకుండా చీర స్టైల్ చేయలేం మనం. ఈ కలర్ ఎప్పుడు రాదు మనకి బయట కొనుక్కోవాలంటే.
ఎగ్జాక్ట్గా
సో ఈ కలర్కి ఇది వేస్తే దాని లుక్ డెఫినెట్గా ఎలివేట్ అవుతుంది.
కల్నేత ఇచ్చారు. బాగుంది, బాగుంది మ్యామ్. ఇది ఎంత అండి?
ఇది 2200, 25 కాదు.
25, 2200.
యా,
హైదరాబాద్లో free shipping. వేరే
outside Hyderabad whatever 100 rupees shipping అవుతుంది నాకు ప్రస్తుతం. ఇందులోనే ఇంకొక స్టైల్ చూడండి. ఇది యాక్చువల్లీ పెద్ద బార్డర్ వస్తుంది మనకి, ఇట్లాగ వస్తుంది అనమాట.
ఓకే.
కొంచెం పొడుగ్గా, లెంగ్త్ పొడుగ్గా ఉన్న వాళ్ళకి కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది.
ఓకే మ్యామ్, చాలా బాగుంది. ఎంతండి ఇది ప్రైస్?
ఇది కూడా 2200.
ఇక్కడ ఫిష్ డిజైన్ లాగా ఇచ్చారండి. బార్డర్ది డిజైన్ కూడా బాగుంది.
యాక్చువల్లీ ఏంటో తెలుసా, ఇది మేము స్టార్ట్ చేసినప్పుడు ఆ క్లస్టర్లో అసలు బుట్టా నేయడం ఆపేశారు. సో రెగ్యులర్గా మేము ఒక 3-4 నెలలు చేసిన తర్వాత వాళ్ళే నాకు చెప్పారు, మేడం బుట్టా కూడా వేద్దాము, కొంచెం కష్టం అవుతుంది మాకు కానీ డెఫినెట్గా బాగుంటుంది బుట్టా వేస్తే అని వాళ్ళుగా వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని వేసింది ఇవన్నీ.
సూపర్ అండి. సో అంటే ఆ కళ అంతరించిపోకుండా దాన్ని రివైవ్ చేయాలి అని ఒక గుడ్ ఇంటెన్షన్తో.
యా, ఇది వరకు జరీలో కూడా మనకి ప్రతి చీరలో బుట్టా వచ్చేది.
అవునండి.
బట్ ఈ మధ్యలో because wages కోసము లేకపోతే వాళ్ళకి ఒకటి ఏదైనా వాళ్ళు కొని వాళ్ళు కనుక స్టాక్లో పెట్టారనుకోండి, వాళ్ళకి ఇదే జీవనాధారం కాబట్టి వాళ్ళకి పడదు.
ప్రైజింగ్. అవును,
మనలాంటి వాళ్ళు కొంచెం ఎంకరేజ్ చేసి వాళ్ళని చేయమంటే వాళ్ళు డెఫినెట్గా ముందుకు వస్తారు.
చేస్తారు.
యా
సో ఇదేంటంటే పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా అండ్ బ్లౌజ్ పార్ట్ ఇలా.
యా, ఇది బ్లౌజ్,
నైస్ మ్యామ్. ఇది ఎంత పడుతుంది మ్యామ్?
ఇది 1700 పడుతుంది.
కడితే చాలా కంఫర్ట్గా స్టైలిష్గా ఉంటుంది
మీరు బట్ట కూడా you can find the fineness in the fabric.
ma'am. ఇట్లా పట్టుకుంటే కూల్గా అనిపిస్తుంది మన బాడీకి.
Yeah yeah, ఎప్పుడు హ్యాండ్లూమ్లో అది చాలా ఉంటుంది మేడం, because సమ్మర్లో కంఫర్టబుల్గా కూల్గా ఉంటుంది, వింటర్లో వెచ్చగా ఉంటుంది.
అవును, ప్యూర్ కాటన్కి వచ్చేసరికి బ్యూటీ అదే కదా,
<laughs> యా, సో మనం యాక్చువల్గా అలవాటు అయిపోతే ఇంకా వేరే బట్ట కట్టలేం.
వేరే వాటికి వెళ్ళలేరు. ఇవేంటంటే ఒకళ్ళు కొంటే ఇంకా వాళ్ళ సర్కిల్లో వాళ్ళందరూ వచ్చేస్తారు మీ దగ్గరికి.
అందరు వస్తారు. యా యా, అండ్ ఆల్సో మా దగ్గర కలర్స్ కొంచెం మేము ఎక్స్పెరిమెంట్ చేస్తాం కాబట్టి కస్టమైజ్ కూడా చేయించుకుంటున్నారు కొంతమంది.
ఓ, సో ఇంకేదైనా కిటీ వాళ్ళకి పార్టీస్ అలా ఉంటే అందరూ కలిసి.
ఒక 10 చీరలు 20 చీరలు పెళ్ళిళ్ళకి పెట్టాలంటే సేమ్ డిజైన్లో అందరు కట్టుకోవాలి అనుకుంటే.
బ్లౌజ్ ఇది, ఇది పళ్ళు పార్ట్.
యా, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
చాలా హ్యాపీగా ఉంది మ్యామ్ మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవడం.
<laughs>
సో ఈ శారీ ఎంత అవుతుంది మ్యామ్?
ఇది 1700 అవుతుంది.
Okay ma'am.
Only ఏంటంటే సాదా సారీ 1500, because అందులో ఈ అతకడం ఇదంతా ఉండదు. ప్లెయిన్గా ఇది లూమ్ ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి అది దాని ఇది. ఇందులో అంటే ప్రతి ఇన్ని దీనికి కౌంట్ చేసుకుని వాళ్ళు నువ్వు ఇది మార్చాలి, కలర్ మార్చాలి కాబట్టి దీని ప్రైస్.
చేస్తారు
బుటా వేస్తాం కాబట్టి బుటా వేసిన sarees కి ప్రైస్.
ఒక రేట్. యా, సో ఇది ఇంకొకటండి, వీవింగ్ మిస్టేక్తో ఉన్న శారీలో ఫ్యాబ్రిక్ మంచిగా ఉన్న ఫ్యాబ్రిక్తో ఇది మేక్ చేశారు.
యా,
తనైతే ఓపెన్గా చెప్పారు మనకి. సో బ్రాండింగ్ అంతా కూడా చూడండి, తన బ్రాండింగ్తోనే ఉంది. ఓకే, ఇది కూడా ఎంత మ్యామ్ ప్రైస్?
ఇది అంతే 1700 1600 అలాగే వస్తాయి.
ఓకే, సో ఇంకొన్ని sarees ఉన్నాయి చూద్దామా మ్యామ్. సో శారీస్లో ఇలా ఇంకా తను వీవింగ్ అయిపోయి రెడీగా ఉన్న చీరలు నేను ఇక్కడ
మీరు ఈవెన్ ఇలాంటి dresses కూడా చూపించవచ్చు.
కలర్స్ అవి చూడండి, మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్.
చూడండి, ఇది యాక్చువల్లీ మేము చేసిన ఫ్యాబ్రిక్తో చేసిన ఇదన్నమాట డ్రెస్.
ఓకే, Nice ma'am. ఇది కూడా సేమ్ కాటనా?
యా, సేమ్. మీకు సారీకి ఏ కాటన్ వచ్చిందో అదే.
ఓకే.
సో ప్రతి ఇది 1700.
ఎంత మ్యామ్ ఇది? ఓకే.
మోస్ట్లీ అదే రేంజ్లో sarees అన్నీ. అది కాకుండా ఇవి కలంకారీ.
ఓకే.
Because మేము ఈ sarees చేస్తాం కనుక కొంతమంది ప్రిఫర్ చేస్తారు డిఫరెంట్ బ్లౌజెస్ వేసుకోవాలి Are style చేసుకోవాలి డిఫరెంట్గా అని.
అవును.
సో అప్పుడు మా దగ్గర ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో మీరు ఒకవేళ చూస్ చేసుకుంటే నాకు స్టిచ్చింగ్ యూనిట్ కూడా ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా మీకు కావాల్సినట్టు చేయించి ఇచ్చేస్తాను.
అవును. చేసి పంపిస్తారు. Okay, super.
Yeah,
ఇది మ్యామ్?
ఇది కూడా అంతే, సేమ్ ఇందాక చూపించిన లాంటి డిజైన్.
ఇందాక.
ఇది కలంకారీలో.
సో మనమే ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి డిజైన్ చేశారు.
సోర్స్ కాదు, చేయించడం డిజైన్ అది.
చేంజ్. ఎంత మ్యామ్ ఇది?
Because నేను యాక్చువల్లీ మా హస్బెండ్ది మచిలీపట్నం. సో పెడనాలో చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంత ఫ్యాబ్రిక్ అని చేసేసి పంపిస్తారు నాకు.
ఓ సూపర్ అండి. సో డిజైనింగ్ ఇది కూడా బాగుంది చూడండి. ఈ డ్రెస్ ఎంత మ్యామ్ ఇప్పుడు?
ఇది కూడా కలంకారీ. ఇది కూడా 1700. నా దగ్గర అన్నీ ఆల్మోస్ట్ అదే రేంజ్. అండ్ ఫ్యాబ్రిక్లో నేను ఏది తగ్గించను, because ఎక్కువ ఫ్యాబ్రిక్ వాడి ఎక్కువ కుచ్చులు వచ్చేటట్టు కంఫర్టబుల్ ఆలియా కట్.
ఆలియా కట్ పెట్టారు. సో మంచి కలంకారీ కాటన్లో ఇలా ప్రైస్ కూడా రీజనబుల్గానే పెట్టారు. విత్ లైనింగ్, మంచి డిజైనింగు, ఈ ఫినిషింగ్ అంతా నీట్గా ఉందండి.
యా,
ఓకే. సో ఇవి కాకుండా ఇదేం శారీ మ్యామ్?
ఇది కూడా సేమ్. ఇప్పుడు మీరు ఇది చందేరి.
ఓకే.
చందేరిలో మనకి టిష్యూ వచ్చి ఇది 7000 పడుతుంది.
ఏ రేంజ్ మ్యామ్ ఇది ప్రైస్? ఓకే. ఇది మ్యామ్?
ఇది సేమ్, మీరు ఇందాక ఎల్లో కలర్ చూసారు కదా, సేమ్ దాంట్లో పింక్ అన్నమాట.
ఓకే. సో ఇవన్నీ మ్యామ్?
ఇది ఇంకొక కొంచెం డిఫరెంట్ వెరైటీ. ఇందులో మనకి మొత్తం టై అండ్ డైలో వస్తుంది అనమాట. ఇది
కానీ ఇదంతా థ్రెడ్తో చేసిన వీవింగే, ప్రింట్ ఏం కాదు, టై అండ్ డై డిజైన్ లాగా.
థ్రెడ్డే, ప్రింట్ కాదు, ఇది టై అండ్ డై వచ్చేసి థ్రెడ్. సో థ్రెడ్లో మల్టీ కలర్స్ వస్తాయి. సో మేము లెఫ్ట్ రన్ చేసినప్పుడు ఆ కలర్స్ అలాగ వచ్చేస్తాయి అన్నమాట.
ఓ ఓకే. సో ఇదొక డిజైన్ ఉందండి.
యా, ఇందులో ఇందాక మీరు పింక్ చూసారు కదా, దానిలోనే కొద్దిగా గ్యాప్ వచ్చింది.
సో ఇదైతే దగ్గర దగ్గరగా బూటీస్ అది బాగుంది. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్. సో ఇక్కడ బార్డర్లో కూడా ఇలాంటి ఒక మంచి వేరియేషన్ ఇది.
సేమ్ ఇప్పుడు మనం టై అండ్ డై చూసాం కదా, ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇలాంటి యానే తీసుకుని ఇలాగ చేసుకోవచ్చు మనం.
ఓకే మ్యామ్, మంచి ఆ హ్యాండ్లూమ్ స్మెల్ కూడా వస్తుంది.
<laughs>
ఓకే, ఇదొకటి డిజైన్. సో ఇలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇదంతా ఫ్యాబ్రిక్ సెక్షన్ అండి.
Yeah, So ఇది మేము యాక్చువల్లీ చేసే ఫ్యాబ్రిక్ అన్నమాట.
Yes ma'am.
ఇప్పుడు మీరు చీరలు చూసారు కదా, చీరల్లోనే ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే.
సిమిలర్ సారీ చూసారు కదా మీరు, ఇలాంటిది.
సో ఫ్యాబ్రిక్లో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని వాళ్ళు లెహంగాస్ చేయొచ్చు.
ఇది ఫ్యాబ్రిక్లో. యా, ఏదైనా ఇది 280 పడుతుంది మీటర్.
మీటర్ 300. ఎంత పడుతుంది మ్యామ్ మీటర్? ఓకే.
ఓకే.
సో ఇలాగా ఇందులో ఇందాక grey colour, black and grey sari, ఇది లెహెంగా చూసారు కదా.
sari చూసాము.
సో ఆ లెహెంగాలో నిలువు లైన్స్ది సారీ, ఇలా అడ్డ చెక్స్ వచ్చిందంతా ఈ ఫ్యాబ్రిక్ అన్నమాట.
ఓకే. సో ఫ్యాబ్రిక్ కూడా మీరు వాళ్ళ సోర్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే మనం అవుట్ఫిట్ చేసిస్తారు.
మేము చేసేది. యా.
ఇప్పుడు అలాంటి లెహంగా అంతా స్టిచ్ చేసినందుకు మీరు చార్జెస్ ఎలా చార్జ్ చేస్తారు మ్యామ్?
మేము మా దగ్గర it is like 3800 పడుతుంది, because మా ఫ్యాబ్రికే కాబట్టి.
డ్రెస్ మొత్తం విత్ ఫ్యాబ్రిక్.
బట్ బయట నుంచి తెచ్చిన వాళ్ళకి ప్రస్తుతానికి కుడుతున్నాం, దానికి 2500 చార్జ్ చేస్తాం.
సో మీ దగ్గర ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకోవడం ఉత్తమం అన్నమాట.
ఈజీ. <laughs>
సో ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అండి. ఇంకా ఇదేం ఫ్యాబ్రిక్ మ్యామ్?
యా, ఇది కూడా అలాగే హ్యాండ్లూమ్ ఫ్యాబ్రికే. బట్ రెగ్యులర్గా మీరు బ్లౌజెస్ మా sarees మీదకి బ్లౌజ్ వేరే కుట్టించుకోవాలి అనుకుని.
ఇలాంటివి బాగుంటాయి.
<laughs> యా, ఇదంతా కలంకారీ, ఇది హ్యాండ్ పెయింటెడ్ కలంకారీ.
సో కలంకారీస్ కూడా ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్లో. ఓకే.
ఇవి కూడా అందుకనే బేసిక్గా డ్రెస్ డిజైన్ చేసుకునే వాళ్ళు పెన్ కలంకారీ చేసుకుంటారు.
పెన్ కలంకారీనా?
బట్ బేసిక్గా హ్యాండ్లో ఇదంతా మా sarees కి మ్యాచ్.
ఎంత మ్యామ్ మీటర్ ఇది?
ఇది 700.
ఓన్లీ 700. ఇందులో కలర్స్ అన్నీ ఇవన్నీ ఉన్నాయండి.
ఇక్కడ ఇవన్నీ కలర్స్.
ఓకే. సో ఇక్కడ ఇవన్నీ ఏంటి మ్యామ్? దుపట్టాసా?
యా, ఇవి దుపట్టా.
Dupattas and kurthis, fabrics, Kalamkari fabrics ఇవన్నీ ఉన్నాయండి.
yeah,
సో ఫైనల్గా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మ్యామ్ వ్యూవర్స్కి?
ఓ వీవర్స్ ఎప్పుడు they are looking forward for us. మనం గనక నిజంగా హ్యాండ్లూమ్ కట్టుకుని డిమాండ్ పెంచితే డెఫినెట్గా ఈ ఆర్ట్ అనేది it will not die. <laughs> So that is our effort also.
<laughs> మీలాంటి వాళ్ళు ఇంకా చాలామంది రావాలి.
<laughs> చాలా మంది చేస్తున్నారు ఇప్పుడు, చాలా అవేర్నెస్ వచ్చింది.
<laughs>
బట్ డెఫినెట్గా యంగ్స్టర్స్ దాకా వెళ్ళాలి అది. యంగర్ జనరేషన్ కనుక హ్యాండ్లూమ్ వేసుకుని ఇది బెటర్గా ఉంది <laughs> ఫాస్ట్ ఫ్యాషన్ దీంట్లో కన్నా ఫ్యాబ్రిక్ కన్నా అనుకుంటే
అంటే ప్రైసింగ్కి వచ్చేసరికి ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది కదా జనరల్గా యంగర్ జనరేషన్కి.
కొద్దిగా ఎక్కువ ఉంటుంది. బట్ ఇవాళ రేపు 10 డ్రెస్సులు కొనుక్కునే కన్నా ఒక డ్రెస్ కొనుక్కుని హ్యాండ్లూమ్ది వేసుకుని if you feel pride, మన వార్డ్రోబ్లో అట్లీస్ట్ 20% కనుక హ్యాండ్లూమ్ కన్వర్ట్ అవ్వగలిగితే డెఫినెట్గా అది సస్టైన్ అవుతుంది.
బాగుంటుంది. Sure ma'am, thank you so much for all your efforts ma'am.
<laughs> Thank you, thank you so much for coming.
Thank you ma'am.
<laughs>
So మీరు తప్పకుండా ఈ హ్యాండ్లూమ్స్ని లైక్ చేసే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.